ఇవాళ నువ్వు చివరిసారిగా చేసిన ప్రసంగం ఇవాళ మహిళలను ఉద్దేశించి చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇవాళ ఐదేళ్ల అరాచక పాలనలో ఇవాళ జగన్ రెడ్డి బాధితులందరూ స్టార్ క్యాంపెయిన్లుగా రాబోతా ఉన్నారు. రోజులు లెక్క పెట్టుకో, ఇంకా దాదాపు డెబ్బై ఎనిమిది రోజులు ఉంది. నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. డెబ్బై ఎనిమిది రోజులు నువ్వు ఉండేది. ఇప్పుడు దాకా నువ్వు ఏ విధంగా మోసం చేస్తా వచ్చావో ఇక అయిపోయింది. నువ్వు చివరకు వచ్చింది. నిన్ను నమ్ముకున్నటువంటి ఉద్యోగస్తులు అన్ని రకాల అందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు. ఇంకొద్ది మంది తెలుసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా నీ భరతం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎవరైతే నమ్మి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ప్లీజ్ అని చెప్పిన వాడితే నమ్మి ఓట్లు వేశారో అందరూ కలిసి మూకుమ్మడిగా తరిమి కొట్టడానికి నిన్ను సిద్ధంగా ఉన్నారనేది గుర్తుపెట్టుకో. అందులో సమాజంలో సగభాగం, ఈ రాష్ట్ర జనాభాలో సగభాగం, ఓటర్లో సగభాగం పైన ఉన్నటువంటి మహిళామ తల్లులు నీ వల్ల నష్టపోయి అడ్డగోలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు నిన్ను తరిమి కొట్టేవాళ్ళు ప్రధానంగా ముందుంటారనేది గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
సార్, ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైకాపా ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆ పార్టీకి ఎంపీ పదవికి ఎట్లా చూస్తారు?
ఎటో చూసేది ఇప్పుడు దాకా బాలశివరావు ఒకటి చూసాం, అదేవిధంగా సంజీవ్ కుమార్ అని కర్నూలు ఎంపీ, ఈయన మూడు ఆయన, ఇంకెంతమంది వస్తారో చూడాలి. చాలామంది మేము ఇంకా గేట్లు పూర్తిగా ఎత్త ఎత్తితే అసలు ఏమైందో తెలియదు. ఇప్పుడు అలా వచ్చేసేటట్టున్నారు.
ఎందుకు వస్తున్నారు అనుకుంటున్నారు బయట?
ఏ అతని నియంత్రణతో పోకడలు, అప్రజాస్వామిక విధానాలు తట్టుకోలేకపోతా ఉన్నారు. చెప్తున్నారు, వచ్చిన వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారు ఏంటనేది.
మీకేమైనా వస్తారండి?
ఎవరు
కృష్ణదేవరాయలు.
అసలు అందరూ వస్తారు, ఒకళ్ళని కాదు, రెడీగా ఉన్నారు. ఎంతమంది వస్తారో చెప్పలేము. గేట్లు మేము పూర్తిగా బార్లా తెరిస్తే ఇంకా అసలు పూర్తిగా వచ్చేస్తారు. అసలు ఆ పార్టీ ఏముండదు, ఖాళీ ycp. అసలు వాళ్ళ ఓటమిని వాళ్ళే ఒప్పుకున్నారు. అరవై ఎనిమిది మందిని ఇప్పటికి ఎత్తేయటం కానీ షిఫ్టింగ్లు కానీ అరవై ఎనిమిది మంది ఎంపీ, పది మంది ఎంపీలు, యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు చేశాడు. ఆటోమేటిక్గా ఓటమిని ఒప్పుకొని ఇక చివరి ఆక్రమణలాగా అవాకులు చవాకులు అబద్ధాలు ఏదో ఒకటి మాట్లాడే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. Thank you.